నమస్తే అందరికీ, welcome to నా చిన్న ప్రపంచం. ఈరోజు కలగూర పులుసు చేస్తున్నాను. అదే నిన్న పార్ట్ వన్ చూశారు కదా, ఇది పార్ట్ టూ అనమాట. ఎలా చేయాలనేది ముందుగా అంటే నేను మెంతికూర వేరే పర్పస్ మీద ఉంచాను, అది కొంచెం వేసాను అనమాట. అలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక టమాటో చాలు. కంపల్సరీ టమాటో అయితే వేయండి. మనం చుక్కకూర తీసుకున్నాం కాబట్టి పులుపు కోసం మనకి చింతపండు ఏం అక్కర్లేదు. ఇంకా లేదు తప్పదు అని అనుకునే వాళ్ళకి, ఇంకొంచెం పులుపు కావాలనుకునే వాళ్ళకి చింతపండు వేసుకోండి.
ఇదిగో నిన్న ఆకుకూర చూపించాను కదా.
చూసారా, ఇది ఆకుకూర నేను ముందు రోజే క్లీన్ చేసి కడిగేసి కట్ చేసుకొని పెట్టుకున్నాను. నాకు పాడవదండి, ఎప్పుడూ కూడా నాకు పాడవలేదు. తోటకూర అయితే అసలే పాడవదు, నాకు వారం రోజుల వరకు కూడా నేను నిల్వ ఉంచుకుంటాను. మీకు ఇలానే నిల్వ ఉంచుకోవాలి, ఒక వన్ ఆర్ టూ డేస్ కావాలి అంటే అడుగున కంపల్సరీ పేపర్ అయితే వేసి కట్ చేసి పెట్టుకోండి. అంటే ఆ నీళ్ళన్నీ వాడిపోయే వరకు ఉంచేసి కొంచెం బాగా డ్రై అయిపోయినాక కట్ చేసి పేపర్ వేసుకొని పెట్టుకోండి.
ఆకుకూర పాడవ.
నేను ఒక్కోసారి అలానే చేస్తూ ఉంటాను. తోటకూర అయితే డైరెక్ట్గా అలా పెట్టేసినా కూడా ఇంకా నాకైతే వన్ వీక్ వరకు కూడా పాడవదు. మూడు విజిల్స్ వచ్చేసాయి. ఉప్పు, కారం, పసుపు వేసి అలా మెదుపుకుంటున్నాను అనమాట. మా పిల్లలకి ఇది చాలా ఇష్టం అండి. ఒక్క ఒక్క పూటకే అవగొట్టేశారనమాట, అంత నచ్చుతుంది. తోటకూర పులుసు అయినా సరే, ఇలా కలగూర పులుసు అయినా సరే బాగా ఇష్టంగా తింటారు. ఇందులోకి వెల్లుల్లి బాగుంటుంది అని చెప్పేసి నేను వెల్లుల్లి కూడా వేశాను. కొత్తిమీర కూడా ఉంది కాబట్టి కరివేపాకు లేదంట ఆకుకూరలు అతని దగ్గర కూడా, సో కొత్తిమీర వేసాను. పోపు వేసుకొని కలిపేసుకోవటమే. ఇంతకీ నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నా వీడియోస్ మీకు కనిపించకపోవచ్చు, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని టచ్ చేస్తే నా వీడియోస్ మీకు రిలీజ్ అయినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అలానే మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా మీరేదన్నా నాకు సలహా ఇవ్వాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను యాక్సెప్ట్ చేయగలను. ఓకేనా? బాయ్ అండి. ఆకుకూరలతో కలగూర పులుసు రెడీ.